Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మరి యోహాను సువార్త 5వ అధ్యాయం 3-4 వచనాలలో ఒక మాట రాయబడింది. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడియుండిరి. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడుండెను. మరి మాటలన్నీ వింటున్నప్పుడు మరి దేవుని వాక్యాన్ని ఆత్మీయ కోణములో గనక మనం పరిశీలించి చూస్తే ఆ బెతెస్దా కోనేరు ఒక దేవుని సంఘముగా, నీళ్లు కదిలించి వెళ్తున్న దేవదూత దైవజనునికి సాదృశ్యముగా, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆత్మీయ జీవితంలో పతనమైపోయి బలహీనపడిపోయి మళ్ళీ లేవలేని స్థితిలో ఉన్న వ్యక్తులకు సాదృశ్యంగా, అందరి విశ్వాసుల కొరకు నేను చెప్పట్లేదు. మరి ఆత్మీయ జీవితంలో ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే చచ్చుబడిన స్థితిలో ఉన్నారో వారికి సాదృశ్యంగా కనబడుతున్నారు. దాంట్లో కొంతమంది రోగులు, అంటే ఆత్మ సంబంధమైన బలహీనతలు, ఒకరంటే ఒకరు పడని స్థితి, తగ్గించుకోలేని స్థితి, ఓర్చుకోలేని స్థితి, వారి బలహీనతలను ఇతరులకు అంటించేటువంటి స్థితి ఉంటుంది. వారు రోగులు ఆత్మీయ జీవితంలో, సంఘములో. ఆ తర్వాత గ్రుడ్డివారు, దైవ దర్శనమును కోల్పోయిన వారు, దేవుని దర్శనము సేవకునికి అనుగ్రహించినప్పుడు ఆ దర్శనములో పాలిభాగస్తులు కావాలని గ్రహింపు లేక ఆత్మీయ నేత్రాలు తెరవబడని వారు గ్రుడ్డివారు. ఆ తర్వాత చూస్తే కుంటివారు, దేవునితో నడక నడవని వారు, సహవాసము చేయనటువంటి వారు. ఆ తర్వాత ఊచకాలు చేతులు గలవారు, దేవుని కొరకు వారు గుప్పిలి విప్పని వారు, దేవుని కార్యాలలో పాలిభాగస్తులు కానటువంటి వారు. వీరందరూ కూడా ఆత్మీయ జీవితంలో చచ్చుబడిన స్థితిలో, బలహీనమైన స్థితిలో పడున్నారు. వీరందరూ కూడా మరి దేవుడు మరి వారందరూ కూడా ఆ స్థితిలో ఉండడం ప్రభుకి ఇష్టం లేదు. అందుకే ఆ కింది వచనాల్లో చూసినట్లయితే 6వ వచనములో యోహాను సువార్త 5:6లో యేసు వాడు పడియుండుట చూచి వాడు అప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావని వాడిని అడగగా, అక్కడ ప్రభువే దిగి వచ్చి నువ్వు బాగుపడాలనుకుంటున్నావా అని అడుగుతున్నాడు. అంటే ప్రభు యొక్క ఆంతర్యం, ఒకడు ఆ స్థితిలోనే ఉండడం ప్రభుకి ఇష్టము లేదు. పడిన స్థితి నుంచి తిరిగి లేపబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. అక్కడ ప్రభు అడిగాడు, మరి ఎందుకు నువ్వు ఈ స్థితిలో ఉన్నావు అని అంటే, నన్ను దించుటకు ఎవడు కూడా నాకు సహాయం చేయుటకు ఎవడు లేడంటున్నాడు. నాకైతే అది కొంచెం సత్యముగా అనిపించలేదు. ఎందుకంటే 32 సంవత్సరాల నుంచి అక్కడే, మరి 38 సంవత్సరాల నుంచి అక్కడే పడున్నాడంటే ఎవరి సహాయం లేకుండానే అక్కడ ఆయన లేడు. కానీ ఎవరొకరు సహకరించారు. దేవదూత నీటిలో కదిలించినప్పుడు దాంట్లో దిగడానికి ఎవరో ఒక సహాయం కోరి బాగుపడవలసినటువంటి వ్యక్తి సంవత్సరాలు పట్టినా బాగుపడట్లేదు. ఈరోజు దైవజనులు దేవుని ఆత్మచేత నింపబడి గద్దింపును, హెచ్చరికనిచ్చిన, ఉపదేశాన్ని ఇచ్చిన బాగుపడక, ఆత్మీయ జీవితంలో ప్రభు కొరకు లేచి నిలబడక, నడవలేని స్థితిలో, ప్రభుత్వ సహవాసము లేని స్థితిలో, ఆత్మీయంగా ఫలించలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. ప్రభు ఈ యొక్క సమయంలో ఈ ఉపదేశం ద్వారా మళ్ళా గద్దిస్తున్నాడు, మరలా హెచ్చరిస్తున్నాడు. నువ్వు లేచి నిలబడాలి, పడిన స్థితిలో ఉండకూడదు, నువ్వు లేచి ప్రకాశించాలి. నిద్రిస్తున్న నీవు మృతుల్లో నుండి మేలుకొనుమని, క్రీస్తుని మహిమ నీ మీద ప్రకాశించుచున్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో పడిపోయిన స్థితిలో ఉండకూడదు. ప్రభు కొరకు లేచి సైన్యముగా, ప్రభు కొరకు మరి గొప్ప సైన్యముగా నువ్వు లేచి నిలబడాలి. అది ప్రభు కోరుతున్నాడు. కనుక నీవు కూడా ఆత్మీయ జీవితంలో బలహీనమైన స్థితిలో, పడిపోయిన స్థితిలో, దిగజారిన స్థితిలో ఉంటే నీ బ్రతుకును మార్చుకొని, నీ జీవితాన్ని వెలిగించుకొని, ఎప్పటికి కూడా ప్రయోజనకరము లేని స్థితిలో కాక, చచ్చిన స్థితిలో కాక, మృతుడవైనటువంటి పరిస్థితిలో కాక, దేవుని యొక్క జీవముతో నింపబడిన వ్యక్తిగా, దేవుని కొరకు రోషము కలిగిన వ్యక్తిగా, దేవుని కొరకు మండే వ్యక్తిగా, దేవుని కార్యాలలో ఆసక్తి చూపే వ్యక్తిగా నువ్వు ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు మీ జీవితంలో మరి క్రియ చేయునుగాక, పని చేయునుగాక, మిమ్మలను వెంబడించునుగాక, మిమ్మలను లేపునుగాక, రేపునుగాక, ప్రభు మహిమార్థమై మిమ్మల్ని నిలబెట్టునుగాక. Amen, amen, amen.